తనకలు మండలంలో మైనార్టీ సోదరుల కోసం షాది మహల్ నిర్మిస్తాం కదరి ఎమ్మెల్యే కందుకుంట వెంకటప్రసాద్ సత్యసాయి జిల్లా కదరి నియోజకవర్గం తనకలు మండలం ముస్లిం మైనార్టీ ఇమాం మౌజాన్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశం సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న కదరి నియోజకవర్గం శాసనసభ్యులు కందికొంట వెంకట ప్రసాద్ ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు మండల కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఇమాం మౌజున్ల సమస్యల గురించి మా దృష్టికి తీసుకోవడం గెలిచిన తర్వాత మళ్ళీ ఈరోజున ఇమామ్ మహజూర్ల సమస్యల మీద మౌలానాలతో స్థానిక మండల మైనారిటీ లీడర్స్ తోటి మాజీ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ నాయకులు మస్తాన్భాయి గారితో ఒక సమావేశం ఏర్పాటు చేయడం వారి సమస్యలు అంతే ఉన్నాయి ఏవైతే గౌరవ వేతనం సకాలంలో అందడం లేదని అదే కొన్ని ప్రాంతాల్లో ఈద్గా కాంపౌండ్ వాళ్ళు లేదని శ్మశాన వాటికలు లేవని ఇమాం మౌజులకు గృహాలు లేవని నివాస గృహాలు వీటన్నిటికి కూడా గతంలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కదిరి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏదైతే మాట్టిస్తున్నాం దాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద గదిర్లు అమలు చేస్తూ ఉన్నాము ఇప్పుడు ఏదైతే గృహాలు మంజూరు చేస్తున్నాం ఇంటి పట్టాలు మంజూరు చేస్తున్నాం అందులో భాగంగానే ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మరి ఈ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లకు కావచ్చు అదే రకంగా దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి పురోహితులకు కావచ్చు అదే రకంగా చర్చిలు నిర్వహిస్తున్నటువంటి పాస్టర్స్ కావచ్చు ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్థలం ఇస్తాం ఇల్లు కూడా ఇస్తాం ఈసారే ఇస్తున్నామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం ఏదైతే గౌరవ వేతనం కూడా సకాలంలో అందడం లేదని వాళ్ళ ఆలోచన ఉందో వాళ్ళ బాధ ఉందో అర్థం చేసుకొని ఈ వారం పది రోజుల లోపలనే ఒక మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ని పిలిపించి ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మరి దీన్ని పరిష్కారం తీసుకునే మేము పోతాం తొందరలోనే వారికి ఆతాం ఆ పరిష్కారం కూడా దారి చూపిస్తామని చెప్పే పరిష్కారం చేసి చూపిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాము అంతేకాకుండా ఒక షాదీ మహల్ కోసం డిమాండ్ గతంలో మేము ఎన్నికల ప్రచార సమయంలో కూడా మా ఆలోచన స్పష్టంగా ఉంది ముస్లింలు అత్యధికంగా ఉన్నటువంటి నియోజకవర్గం ప్రతి మండలంలో కూడా ముస్లింస్ ఉన్నారు అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా తలుపుల్లో అయితే ఒక షాదీ మహల్ ఉంది మిగిలిన మండలాల్లో ఎక్కడ కూడా షాదీ మహల్ లేదు పూర్తి స్థాయిలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా షాది మహల్ నిర్వహించిస్తామని నిర్మించిస్తాం అని చెప్పేసి కూడా వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది వచ్చే మార్చ్ తర్వాత సంవత్సర కాలంలో దీన్ని పూర్తి చేసి ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళకు మాటిస్తాను అందులో భాగంగా వీళ్ళకు కూడా ఒకటి అప్పీల్ చేస్తాను మీకు షాదీ మహల్ మంజూరు చేయడం అనేది మీకు కొక్కంటి ప్రాంతంలో బాగుంటుందా లేదు తనకల్ హెడ్ క్వార్టర్స్లో బాగుంటుందో మీరు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని నిర్ణయం చేసి నాకు చెప్తే దానికి అనుగుణంగానే మీకు పనిచేసి ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా తెలియజెప్తాను మరి చంద్ర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు కూడా ముస్లింల పక్షపాతి వ్యక్తిగతంగా నేను కూడా ఎప్పుడు కూడా ముస్లింలకు మంచి చేసినాను కానీ చెడ్డ చేయలేదు కొంతమంది షార్ట్ షార్ట్ కట్ మెథడ్స్లో రాజకీయాలు కావాలనుకునేటువంటి నాయకులు ముస్లిం మతాన్ని పెట్టి